గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం మరి ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ హిట్ అయినటువంటి సందర్భంలో ఈ సభ ఏర్పాటు చేసుకొని దీనికి సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు అయావుల కేశవ గారికి ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మరో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జనసేన నాయకులు జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ పవన్ కళ్యాణ్ గారికి అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి వేదిక మీద ముందున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్యులకు రాష్ట్ర మంత్రివర్యులకు పార్లమెంటు సభ్యులకు శాసనసభ్యుల మండల మండల సభ్యులకు శాసనసభ్యులకు తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రియమైన ఉమ్మడి అనంతపురం ప్రజల్లారా అలాగే రైతులారా మీ ముందు వచ్చి మాట్లాడే అవకాశం కలిగినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది ఇదే సభను ఎన్నికల ముందు రాజమండ్రిలో నిర్వహించుకుని సూపర్ సిక్స్ హామీలను మేము అనౌన్స్ చేశాం ఈరోజు అనంతపురంలో ఆ హామీలన్నింటిని కూడా సుమారు తొంభై శాతం హామీలు నెరవేర్చుకొని ఇక్కడ ఈ సభ పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం ఇది సూపర్ హిసిక్స్ సూపర్ హిట్ అయిందని సందర్భంలో పెట్టినటువంటి మీటింగ్ ఈరోజు అనంతపురం రైతుల యొక్క స్థితిగతులుగా చూసుకుంటే సూపర్ హామీ పథకం కింద ఈ రైతులందరూ కూడా అభివృద్ధి చెంది అనంతపురం ఒక రూపురేఖలు మార్చడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో కీర్తి నందమూరి తారక రామారావు గారి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ఇరిగేషన్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే చంద్రబాబు గారి నాయకత్వంలో కియా మోటార్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఆటోమొబైల్ హబ్ గా తీర్చిదిద్దడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు ఈ కూడమి ప్రభుత్వంలో ఏరోస్పేస్ ఇండస్ట్రీ తీసుకొచ్చి భవిష్యత్తులో ఏరోస్పేస్ హబ్గా తీర్దిదిద్దతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే సౌదర్ల గత ప్రభుత్వం కేవలం సంక్షేమం అంటే చాలనుకుని వాళ్ళు గడిపారు కానీ ఈ ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధిని సంపద సృష్టిని కూడా సమపాల్లో తీసుకెళ్లి తెలుసునేదన్న సంగతి మీరు గుర్తించాలి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా ఫ్రేక్ ప్రచారంతో మూడు ప్రాంతాల మధ్యన చిచ్చు పెడుతూ వారు కాలయాపం చేసినటువంటి పరిస్థితి ఈరోజు అలాగే ఫ్రేక్ ప్రచారంతో పాటు మూడు ప్రాంతాలని మధ్యన ఏ విధంగా చిచ్చు పెడదామని ఆలోచనతోనే ఉన్నటువంటి విషయం ఉత్తరాంధ్రకి వెళ్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అయిపోయిందంటారు అమరావతికి వస్తే నీటి మునిగిపోయిందంటారు రాయలసీమకు వస్తే రైతులు మందు తాగి చనిపోయారంటారు ఈ బ్రేక్ ప్రచారంతో సభకు రాకుండా కేవలం ప్రజల్ని మప్పి పెడదామని ఒక ఆలోచనతో ఉన్నారు ఇది మనం గమనించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అయితే ఈ రోజు మా ముందు ఉన్నటువంటి లక్ష్యం ఈ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచుతూ ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేస్తూ అటు మా యువ నాయకులు లోకేష్ బాబు యువ ఆయన చేసినటువంటి ప్రయాణం ఏదైతే ఉందో ప్రజల దగ్గరికి వెళ్లి తెలుసుకున్నటువంటి విషయాలు ఉన్నాయో ఉన్నాయో అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక నిస్వార్థమైనటువంటి ఆలోచన ఉందో అలాగే బీజేపీ యొక్క సహకారంతో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ది చేసి ముందుకు వెళ్లి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచుతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సలహా తీసుకుంటాను ఐక్యత నమస్కారం mukat to